సోషల్ మీడియాలో రచ్చ రచ్చ జరుగుతుంటే మీరేంది ఇంత సైలెంట్ గా కామ్ గా మీ మినీ వ్లాగ్స్ చేసుకుంటూ కూర్చున్నారు అంటూ చాలా మంది పర్సనల్ గా ఇన్స్టాలో మెసేజ్ చేస్తున్నారు. నిజం చెప్పాలంటే జనాలకు ఏం చెప్పేటట్టు లేదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ మంచి చెప్పినా మన మీదకే వస్తది, చెడు చెప్పినా మన మెడకే చుట్టుకుంటది. ఇప్పుడు ఇదే సిచ్యువేషన్ లో ఉన్నారు మన shivaji గారు. అయినా ఆయన అన్న దాంట్లో తప్పేముంది? ఆడవాళ్ళు పద్ధతిగా నిండుగా బట్టలు వేసుకోవాలి అని చెప్పడం అంత పెద్ద నేరం? ఇదంతా పక్కకు పెడితే కంటెంట్ కోసం ఆడవాళ్ళ హక్కుల కోసం అని లైవ్ పెట్టి ఇప్పుకొని తిరగండి, మీకు ఇష్టం వచ్చినట్టు బతకండి, మీ స్వేచ్ఛ మీ హక్కు అని నువ్వెవరు బ్రో మాకు చెప్పనీకి? నోరు మంచిదైతే ఊరు మంచిది అని అంటారు. ఫస్ట్ నీకు మాట్లాడే పద్ధతే తెలియదు. కొన్ని లక్షల మంది తెలుగోళ్ళు నిన్ను subscribe చేసుకున్నారు చూడు, వాళ్ళు గొర్రె పిల్లలు. అరే బాబు ఇప్పటికైనా మేల్కోండిరా. హిందువులని, మన సనాతన ధర్మాన్ని, సంస్కృతిని, మన గరికపాటి గారిని, సీతమ్మ తల్లిని, ద్రౌపది దేవిని ఏమన్నావు బ్రో? నీకంత చీబల్ప. మనిషికి పొగరుండాలి కానీ తల పొగరుండొద్దు. నీ పతనం స్టార్ట్ అయింది ఎప్పుడో. యాక్చువల్ గా నేను ఈ టాపిక్ గురించి మాట్లాడొద్దు అనుకున్నా. భారతదేశంలో పుట్టి ఒక హిందువునై ఉండి ఆ వీడియో చూసిన తర్వాత మాట్లాడలేక ఉండలేకపోయినా. అహంకారం తలకెక్కి నోటి దూల ఎక్కువైతే గిట్లనే ఉంటది. నోరు తెరిస్తే చాలు మొత్తం భూతు పురాణం. జన్మకి నువ్వు మారు, నీ count down స్టార్ట్ అయింది. ఇంతకీ ఆ దరిద్రుడు ఎవడో మీకు తెలిసే ఉండొచ్చు, సో మళ్ళీ చెప్పాల్సిన అవసరం లేదు.